వరంగల్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రతి ఒక్కరూ చెట్లు నాటి రాబోయే తరానికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించాలని పిలుపునిచ్చారు. కాకతీయ జూ పార్క్లో వైట్ టైగర్ను ప్రజల సందర్శన కోసం విడుదల చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ జంతు ప్రేమికులు ఇకపై హైదరాబాద్ జూ పార్కు వెళ్లవలసిన అవసరం లేదన్నారు. వరంగల్లోని కాకతీయ జూ పార్కులో అన్ని రకాల జంతువులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 4.5 కోట్ల రూపాయలతో జూ పార్కులో వివిధ నిర్మాణాలు చేపడుతున్నామన్నారు. జంతువుల పోషణ కోసం ఆర్థిక సాయం అందించేందుకు ప్రత్యేక QR కోడ్ను ఏర్పాటు చేసినట్లు, దాని ద్వారా ప్రజలు తమకు నచ్చిన జంతువుల పోషణకు సహాయం చేయవచ్చునని సూచించారు. అడవులతో పాటు అందులోని జీవులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, మనుషుల నివాసాలు ఎంత ముఖ్యమో జంతువుల మనుగడకు అడవులు కూడా అంతే ముఖ్యమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కొండా సురేఖ కోరారు.